భౌతిక భగవత్ స్వరూపమైనటువంటి బ్రాహ్మణులు అనంటే బాగా వినండి ఒక్కసారి. బ్రాహ్మణులు అంటే శివకేశవులకు రూపం లేదు. ఆ రూపమే ఆ బ్రహ్మదేవుడే నాలుగు వేదాలలో ఈ బ్రాహ్మణులు భౌతికమైనటువంటి చతుర్ముఖ బ్రహ్మలు. కానీ మనము ఎప్పటికీ భగవంతుణ్ణి చూడం, కానీ తన వాళ్ళ మీద వేసుకొని కర్మలు బాధలు మనయిని దించుతూ రంగు. కానీ వర్ణాలలో రంగులలో గొప్ప రంగు ఏదంటే తెలుపు. ఆ తెలుపే బ్రాహ్మణ వర్ణం. మనం ఏమి రాసుకుంటే జీవితము అంత గొప్పగా ఉంటుంది. ఆ పేపర్ పైన ముంచితే ఆ పేపర్ తెల్ల పేపర్ కూడా మలినమైపోతుంది. కాబట్టి మనము బ్రాహ్మణులు, నిన్న అన్న 2 లక్షల మంది ఉన్నారు పురోహితులు అన్నాడు. కానీ 2 లక్షల మంది కాదు, 20 లక్షల మంది కావాలా. 20 లక్షల మంది, ఇన్ని కోట్ల మందికి 20 లక్షల మంది ఎందుకు కావాలంటే అది జన్మ తరహా వచ్చినటువంటి వృత్తి. అది మనము మార్పు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా ఈ మన బ్రాహ్మణులకు కావాల్సినటువంటి లోక కళ్యాణార్థం చేసే మన వాళ్లకు మిగతా అన్ని వర్గాలు అన్ని వర్ణాలు కూడా తోడు ఉండి ఆర్థికంగా బలోపేతం చేసి వాళ్లకు వెన్నంటూ ఉండి నడవాల. ఇక్కడ ఇంకొక విషయం ఉంది, శైవులు వైష్ణవులు అంటారు. కానీ ఇక్కడ అంతర్గత కలహాలు అనేది దయచేసి అవి మన మనసులోనే చంపేయాల. ఎందుకంటే మన వల్ల ఎవరో నాశనం చేయరు, మన అంతర్గతమే మనం నాశనం చేస్తుంది. కానీ నిలువన ఉన్నటువంటి తిరునామాలు, అడ్డంగా ఉన్నటువంటి నామాలకు మీనింగ్ ఏంటంటే, ఉదయము లేస్తే ఈ శరీరము రామయ్య, లోపల ఉన్నటువంటిది భౌతికం, లోపల ఉన్నటువంటి ఆత్మ పరమేశ్వరుడు. ఉదయం లేచినప్పటి నుంచి తిరునామాలంటే నిలువునా నువ్వు ఉదయం నుంచి నువ్వు ధర్మబద్ధంగా జీవించి ధర్మబద్ధంగా బతకడం అని చెప్పి నిలువన. రాత్రి పడుకోవడం అంటే శివయ్య, అంటే అడ్డంగా నువ్వు పడుకుంటే ఆ శివయ్య ఆ కేశవయ్య ఇద్దరు కలిపే ఈ శరీరం భౌతికంగా ఉన్నటువంటిది.
మనము ఎప్పటికైనా కూడా శివకేశవులకు భేదం లేదు. ఇక్కడ మనము అక్కడే ఆ శివకేశవులు లేనప్పుడు మనం ఎలాంటిది కూడా ఆ భేదాభిప్రాయం మాత్రం తీసుకోకూడదు. ఒకటి మనకు మూలం ఇచ్చాడు దేవుడు. మనము శివయ్య దగ్గరున్నా కేశవుని దగ్గరున్నా కూడా ఇద్దరికి కలిపి గణపతి పూజ చేయకోకుండా మనం ఏ కార్యక్రమాన్ని మొదలు పెట్టలేం. అప్పుడు శైవులైనా సరే వైష్ణవులైనా సరే. కాబట్టి మనం చేయాల్సినటువంటిది మన బ్రాహ్మణులు, ఇప్పుడు చెప్పాను భౌతిక భగవత్ స్వరూపము అని. అంటే మనకు ఈరోజు కాలం నడవాలి అంటే, జాతకం రాయాలంటే భగవంతుని స్వరూపంలో ఉన్నటువంటి బ్రాహ్మణులే. కానీ మన వాళ్ళను ఎప్పటికి కూడా ఆదాయ మార్గం భగవంతుడిస్తాడు, కానీ మన వృత్తి ధర్మం మాత్రం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి మనం ఎటువంటి పరిస్థితులలో కూడా మనము మన వాళ్లకు మొత్తం ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు నా జన్మ తరహా ఏమో తెలియదు, కానీ నేనైతే మన బ్రాహ్మణులకు మన రాష్ట్రమే కాదు దేశంలో ఎక్కడున్నా కూడా నేను భగవంత్ స్వరూపంగానే వాళ్ళను కొలుస్తాను. అన్ని రకాలుగా అండగా ఉండడము, ఏ ఒక్కరికి ఏమి జరిగినా అందరూ చెప్తారు నేను చేసే రకం. కానీ మనం ఎన్నటికీ కూడా అందరం కలిసిమెలిసిగా ఉండి ఈర్ష్య అసూయ ద్వేష లేకోకుండా గౌరవప్రదంగా మనం ముందుకెళ్ళి అహంభావాన్ని వదిలేసి తర్వాత అన్ని రకాలుగా మనము ఆర్థికంగా అభివృద్ధి జరుగుతూ మన సంస్కృతి సాంప్రదాయాలను అభివృద్ధి చేసుకుంటూ మన తర్వాత మన గో సంరక్షణ ధర్మ దేవాలయాలను రక్షించుకుంటూ మనం ముందుకెళ్లాల్సిన బాధ్యత దండిగా ఉన్నటువంటిది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా కడపలో ఏదన్నా ఈ జరిగినటువంటి కార్యక్రమాల్లో మా తరపున చిన్న చిన్న పొరపాట్లు ఉన్నచో, మా తరపున ఏదన్నా పొరపాటు జరిగిండొచ్చో మిమ్మల్ని అందరినీ క్షమించమని పాదాభివందనలతో ప్రణామాలు చేసుకుంటున్నా. ఎందుకంటే మా అన్నకు ఒక చిన్న నిన్న ఒక నేను చూసుకోకుండా ఒక చిన్న ఆఫీస్ పడినా కాదు, అన్నకు కూడా తెలుసు, సారీ అన్న, అది ఎందుకంటే తెలియదు అన్న వచ్చినాడని, అందుకే ఎందుకంటే ఇప్పుడు క్షమాపణ అడుగుతున్నా. ఎందుకంటే ఆ చిన్నది అంటే అది పెద్దది కాదు చిన్నది కాబట్టి, ఎందుకంటే అది అన్నం చూడలేదు కాబట్టి అట్లా కొంచెము కొన్ని కొన్ని విషయాల్లో జరుగుతూ ఉంటాయి, మనం ఎప్పటికప్పుడు దించుకోవాల్సినటువంటిది ఉంది. ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళు గురువులకందరికీ నాకైతే పాదాభివందనాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరిని మీకు చేతులు జోడించి మా దగ్గర నుంచి ఎలాంటిది ఉన్నా కూడా అయినా మీరైతే భవిష్యత్ ప్రణాళిక మీరందరూ పిల్లలు, మీ చేతుల్లో ఉంది. ఇక్కడ ఉండే పెద్దవాళ్ళందరూ గురువులు ఉన్నారు. ఈ గురువులందరికీ ఇంకా ఇప్పుడు ఇంకా లేదు, ఇక్కడ నుంచి మీ దగ్గరకు వచ్చింది. మీరు దీన్ని కాపాడాల్సిన బాధ్యత మాత్రం మీకు ఖచ్చితంగా ఉంది. ఇది మీ బాధ్యతగా స్వీకరించాల్సిన బాధ్యత. ఇప్పుడు మీకు ఎప్పటికైనా కూడా ఏది వచ్చినా కూడా అందరము ఎక్కడి నుంచైనా సరే ఈ విషయంలో అంటే మనము అన్నిటికీ ముందుండి అన్ని రకాలుగా భరోసాతో ముందుకెళ్తామని చెప్పి మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున విన్నవించుకుంటున్నా. కాబట్టి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.